తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద శ్రీ సరస్వతి పుష్కరాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. సరస్వతి పుష్కరాల్లో పాల్గొంటున్న భక్తులకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సౌజన్యంతో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు అల్పాహారం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం కాళేశ్వరం బస్టాండ్ ఎదురుగా జీఎంఆర్ రెసిడెన్సీ వద్ద నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ, వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద నిర్వహిస్తున్న శ్రీ సరస్వతి పుష్కరాల్లో పాల్గొంటున్న భక్తులకు వాసవి క్లబ్ సౌజన్యంతో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు అల్పాహారం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, సరస్వతి పుష్కరాలు ముగింపు వరకు ప్రతిరోజు అల్పాహారం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని సరస్వతి పుష్కరాల్లో పాల్గొంటున్న భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సర్వ పాప ప్రణాశనం. మరి కాళేశ్వర పుణ్యక్షేత్రంలో నివసించినను తరించినను సర్వ పాపములు పరిహారములు. అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే సరస్వతి పుష్కరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వర పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం రావడం జరిగింది. అందులో భాగంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ జిఎంఆర్ రెసిడెన్సీలో ఈ బిల్డింగ్లో నిత్యాన్నదాన కార్యక్రమం 12 రోజులు నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కులమతాలకు అతీతంగా ఆర్యవైశ్యులచే నిర్వహించబడుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమాన్ని భక్తులంతా కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం డిన్నర్ కూడా వేలాది మందికి ఏర్పాటు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. భక్తులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా కాళేశ్వర పుణ్యక్షేత్రంలో ఆర్యవైశ్యుల సౌకర్యార్థమై మరి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరి వారి ఆజ్ఞ మేరకు.